హాయ్ ఫ్రెండ్స్, హిందువులను మాత్రమే దోషులుగా చిత్రీకరించడం, గుజరాత్ అల్లర్లకు సంబంధించి ప్రధాన కారణమైన గోద్రా ఘటన, అదే అండి సబర్మతి ఎక్స్ప్రెస్ హత్యాకాండ గురించి ఎక్కడా ప్రస్తావించకపోవడం, ఒక్క కోణంలో మాత్రమే కథను చెప్పడం, ముస్లింలనేమో బాధితులుగా చూపించడం, హిందువులనేమో దుర్మార్గులుగా, రాక్షసులుగా, ప్రాణ నష్టాన్ని చేసినటువంటి వాళ్లలాగా చూపించడం, హిందువులకు జరిగినటువంటి ప్రాణ నష్టాన్ని కనీసం పరిగణలోకి తీసుకోకపోవడం, చూపించకపోవడం, గుజరాత్ అల్లర్లను పొలిటికల్ ప్రొపగాండాలాగా వాడుకోవడం, ప్రధానంగా భారతీయ జనతా పార్టీ మీద, భారత ప్రధాని నరేంద్ర మోదీ గారి మీద రాజకీయ దాడులకు ఉపయోగించుకోవడం, ఇది గత కొంతకాలంగా ఎన్నెన్నో సినిమాలలో, బాలీవుడ్ సినిమాలలో మనం చూస్తూ వచ్చాం. మళ్ళీ అండి అది మొదలయ్యింది మొదలయ్యింది అని చెప్పాలా, ఇంకా ఆగిపోలేదు అని చెప్పాలా? L two empuraan అనే ఒక సినిమా వచ్చింది. mohanlal హీరోగా యాక్ట్ చేశారు ఆ సినిమాలో. ఆ సినిమా తీసిన డైరెక్టర్ prithviraj sukumaran. అదే అండి మొన్న మధ్య ప్రభాస్ నటించిన సలార్ సినిమా వచ్చింది కదా, ఆ సలార్ సినిమాలో మరో బలమైన పాత్ర వేశాడే prithviraj sukumaran. అదిగో అతను అన్నమాట ఈ సినిమా డైరెక్ట్ చేశాడు. అన్నట్టు మలయాళంలో వచ్చిన ఈ empuraan సినిమా అంతకుముందు లూసిఫర్ అన్న పేరు మీద వచ్చింది. ఆ లూసిఫర్ అన్న సినిమా బాగా నచ్చి మెగాస్టార్ చిరంజీవి గారు రీమేక్ కూడా చేశారండో ఈ గాడ్ ఫాదర్ అని చెప్పి మీకు గుర్తుండే ఉంటుంది. సో ఆ లూసిఫర్ సినిమాకు రెండో భాగంగా, ఎక్స్టెన్షన్గా లేదా పార్ట్ టూగా, whatever you call, Empuraan L two Empuraan అనే సినిమా వచ్చింది. L two is nothing but Lucifer two అని చెప్పి అర్థం చేసుకోవాలి. empuraan అని చెప్పి పేరు పెట్టారు. నిజానికి ఆ సినిమా గురించి మొట్టమొదట చూస్తే టెక్నికల్ విషయాల గురించి మనం మాట్లాడితే బాగా ల్యాగ్ ఉంది సినిమాలో అని చెప్పి, దాదాపు వన్ అవర్ తర్వాతే mohanlal కనిపిస్తాడు సినిమాలో అని, ఈవెన్ prithviraj sukumaran పాత్ర, జాయద్ మసూద్ అనే పాత్ర, అది కూడా దాదాపు వన్ అవర్ తర్వాత కనిపిస్తుంది అని మనకు టెక్నికల్ రివ్యూస్లో, చాలా జాతీయ పేపర్స్ ఇచ్చినటువంటి రివ్యూస్లో మనకు అర్థమైంది. కానీ ఆ తర్వాత చర్చ ఈ సినిమాలో నరేంద్ర మోదీ గారికి వ్యతిరేకంగా, బీజేపీకి వ్యతిరేకంగా, హిందువులకు వ్యతిరేకంగా ఒక ఎజెండా తయారు చేసుకుని ప్రొపగాండా ఫిలింలాగా దీన్ని తెరకెక్కించారు అన్న చర్చ వచ్చింది. ఆ చర్చ కూడా కరెక్ట్గా ఎక్కడి నుంచి వచ్చిందంటే రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘ్ అనుబంధ మాసపత్రిక ఆర్గనైజర్ ఈ చిత్రాన్ని అభివర్ణిస్తూ ఇది హిందూ వ్యతిరేకమైన చిత్రము, భారతీయ జనతా పార్టీకి వ్యతిరేకంగా చిత్రీకరించినటువంటి చిత్రము అని చెప్పి ఆర్ఎస్ఎస్ అనుబంధ మాసపత్రిక ఆర్గనైజర్ పేర్కొంది. ఈ సినిమా భారతదేశ ప్రజాస్వామ్యం అలాగే జాతీయ భావనను దెబ్బతీసేలా ఉంది అని ఆర్ఎస్ఎస్ మ్యాగజైన్ ఆర్గనైజర్ మ్యాగజైన్ చెప్పింది. మెయిన్గా అండి ఈ సినిమాలో ఒక విలన్ని చూపించారు. ఆ విలన్ పాత్ర మీద ప్రస్తుతం హిందువులు తీవ్రమైన విమర్శలు ఎక్కుబెడుతూ ఉన్నారు. మీకేం లేదు, జస్ట్ షార్ట్ కట్లో అంతవరకు మీరు అర్థం చేసుకున్నా మీకు అర్థమైపోతుంది. ప్రత్యక్షంగా అండి, అంటే డైరెక్ట్గా నరేంద్ర మోదీ గారిని, భారతీయ జనతా పార్టీని, హిందువులను, హిందూ వర్గాలను విమర్శించినట్టుగా మనకు స్పష్టంగా అర్థమైపోతుంది. ఈ సినిమాలో రకరకాల ప్లాట్స్ ఉన్నాయి. ఒక ప్లాట్ ఏంటంటే రెండు వేల రెండులో గుజరాత్లో చోటు చేసుకున్న అల్లర్ల నేపథ్యంలో ఇందులో కొన్ని సన్నివేశాలను తెరకెక్కించే ప్రయత్నం చేశారు. ఆ అల్లర్ల సమయంలో ఒక కుటుంబాన్ని హిందూ వర్గానికి చెందిన ఒక నాయకుడు అత్యంత దారుణంగా పొట్టన పెట్టుకోవడం, గర్భవతిగా ఉన్నటువంటి ఒక మహిళ మీద కూడా దాష్టీకానికి ఒడిగట్టడాలు, హత్య చేయించడాలు, ఇలాంటి సీన్స్ అన్నమాట. కొంతకాలానికి ఈ హిందూ నాయకుడు, అంటే ఏ వర్గానికైతే చెందినటువంటి హిందూ నాయకుడు అల్లర్లలో అక్కడ ఫుల్గా రచ్చరచ్చ చేశాడో, హత్యలు చేశాడో, చేయించాడో ఆ నాయకుడు ఆ తర్వాత రాజకీయాల్లోకి అడుగుపెట్టడము, ఆ తర్వాత గుజరాత్లో ఒక నాయకుడిగా ఎదగడము, ఆ తర్వాత జాతీయ స్థాయిలో చాలా పెద్ద నాయకుడైపోవడము, ఇలాగనమాట. ఇది తెలివితేటలు. గుజరాత్ అల్లర్లలో కుటుంబాన్ని కోల్పోయి పగతో రగిలిపోతున్నటువంటి పాత్ర అన్నమాట prithviraj sukumaran పాత్ర పేరు జాయెద్ మసూద్ పాత్ర పేరు. ఆ పాత్రను సక్రమ మార్గంలో పెట్టి అతనిని పగ తీర్చుకోవడానికి ఎలా తయారు చేశాడు, ఖురేషి అనే పాత్ర ఎలా సహకరించాడు అనేది మనకు సినిమాలో చూపిస్తాడనమాట. నిజానికండి ఈ సినిమాలో పగ, ప్రతీకారాలు, రాజకీయపరమైన కుతంత్రాలు వీటన్నిటి గురించి మాట్లాడుతూ మతతత్వ పార్టీలు అని చెప్పి పేరు పెట్టి ఇండైరెక్ట్గా భారతీయ జనతా పార్టీని టార్గెట్ చేశారు. బీజేపీని, హిందువులను, మోదీ గారిని టార్గెట్ చేసుకుని బేస్ చేసుకుని కథ రాసుకున్నారు. కేరళలో ఉన్నటువంటి ఒక ప్రాంతానికి చెందినటువంటి కథ కేంద్ర బిందువుగా కనిపించినప్పటికీ ఆ ప్రాంతాన్ని శాసించాలి అని అనుకునే జాతీయ పార్టీ ఒకటి ఉంటుంది అని దాన్ని తీసుకొచ్చి కథలో మిక్స్ చేశాడు. సో దానికి తోడు సబర్మతి రైలు దహనానికి సంబంధించిన అంశమేమో అట్లా చూపించి చూపించినట్టు జస్ట్ ఒక లైన్ లాగా అట్లా చూపించేసి ఆ తర్వాత గుజరాత్లో జరిగినటువంటి అల్లర్లను, ఆ సమయంలో కుటుంబాలను కోల్పోయినటువంటి ఎంతరో ఓహో బాధితులున్నారని చెప్పి చూపిస్తూ అందులో ఒక ముస్లిం యువకుడి ఆక్రోశాన్ని వాటన్నింటినీ మేళవించి ఈ empuraan కథకు పునాదిగా తీసుకొని తీసుకొని వచ్చారు. అర్థమవుతుంది కదా. అన్నట్టు ఇందులో కేరళలో ఉన్నటువంటి సోదరీమణి కాని సోదరి ఆమె పాత్ర మంజు వారియర్, ఆమెకు అండగా నిలిచినట్టుగానే ఖురేషి ఈ ముస్లిం యువకుడు అంటే ఈ prithviraj sukumaran పాత్రకు అండగా నిలిచి అతను ప్రతీకారం తీర్చుకునే విధంగా ఎట్లా తయారు చేశాడు, ఏం చేశాడు, ఎట్లా హెల్ప్ చేశాడు అనేది ఆ యాక్షన్ సీక్వెన్సెస్ అదనమాట సినిమా. సో ఇక్కడ మీకు ఏమర్థమవుతోందండి, డైరెక్ట్గా హిందువులను టార్గెట్ చేస్తూ బీజేపీని టార్గెట్ చేస్తూ రాసుకున్నటువంటి కథ, తీసినటువంటి కథ అన్నది మనకు స్పష్టంగా అర్థమైపోతుంది. సరే, టెక్నికల్ విషయానికి వస్తే తెలుగు ప్రేక్షకులకు అసలు ఫస్ట్ ఆఫ్ ఆల్ స్లోగా ఉండే, బీభత్స భయానకంగా స్లోగా ఉండే ఆ స్క్రీన్ ప్లేలు, గ్రిప్పింగ్గా ఉన్నటువంటి స్క్రీన్ ప్లేలు ఎక్కనే ఎక్కవు. కొన్ని సందర్భాలలో కొన్ని సినిమాలకు లెంత్ తీసుకోవాల్సి వస్తుంది. ముఖ్యంగా ఫీల్ గుడ్ సినిమాలకు ఫీల్ కనెక్ట్ అవ్వాలి అని అంటే ఖచ్చితంగా లెంత్ తీసుకోవాల్సి వస్తుంది. అక్కడ ల్యాగ్ అన్న పాయింటే ఉండదు. కానీ ఇలాంటి సినిమాలు, యాక్షన్ బ్యాక్డ్రాప్ ఉన్నటువంటి సినిమాలు, అన్నన్ని పాత్రలను నింపినటువంటి సినిమాలు, పెద్ద పెద్ద తారాగణం ఉన్నటువంటి సినిమాలు, మళ్ళీ అందులో సస్పెన్సులు, చిక్కుముళ్ళు విప్పేటటువంటి విధంగా ఉండే సినిమాలు, ఎంత గ్రిప్పింగ్గా ఉండాలి కథ అన్నది. సో ఆ కోణంలో చూసినా mohanlal గంట తర్వాత వస్తాడు సినిమాలో అంటేనే మనకు అర్థమైపోతుంది ప్రేక్షకుడిని ఎంత విసిగించి ఉంటారో, ప్రేక్షకుడి సహనాన్ని ఎంత పరీక్షించి ఉంటారు ఫస్ట్ పార్ట్తో, I mean ఈ సినిమాలో ఉన్నటువంటి మొదటి భాగంతో. ఇక ఇంటర్వెల్ తర్వాత యాక్షన్ సీక్వెన్సెస్తో నింపారు అన్నది మనకు అర్థమవుతోంది. కానీ ఎప్పుడైతే ఈ సినిమా మీద నరేంద్ర మోదీ గారికి వ్యతిరేకంగా ఈ సినిమా తీశారు అని బహిరంగంగా విమర్శలు ఎప్పుడైతే రావడం మొదలయ్యిందో ఇక అక్కడి నుంచి మళ్ళీ స్టార్ట్ అయింది. ఆ సినిమా రైటర్ ఏమో ఎవరు ఎలా కావాలంటే అలా ఇంటర్ప్రిట్ చేసుకోండి అన్నట్టు వాడు ఒక తెలివైన సమాధానం ఇచ్చినట్టుగా ఏదో మాట్లాడి ఊరుకున్నాడు. ఇక prithviraj sukumaran డైరెక్టర్ ఇప్పటివరకు ఏం పెద్దగా మాట్లాడినట్టు మనకు కనిపించలేదు. కానీ mohanlal మాత్రం క్షమాపణలు చెప్పాడు. ఒక వర్గం ప్రేక్షకులకు తాను తీసినటువంటి సినిమా ద్వారా బాధ కలిగింది అని, వాళ్ళు తనను క్షమించాలి అని క్షమాపణలు కోరుతూ ఉన్నట్టుగా ఒక ప్రకటన mohanlal విడుదల చేసినట్టుగా ఆయన టీం, ఆయన అఫీషియల్ ఖాతాల నుంచి విడుదల చేసింది. ఓవరాల్గా మళ్ళీ ఫిలిం మేకర్స్, ప్రొడ్యూసర్స్ కానీ, ఎందుకంటే ఫైనల్గా దెబ్బ పడేది వాళ్ళకే, ఎక్కువ తక్కువ పిచ్చి పిచ్చి వేషాలు వేస్తే. సో ఆ సినిమా టీం ఓవరాల్గా ఏమందంటే, ఇంత తీవ్రమైన ప్రతిస్పందన వస్తుంది కాబట్టి మేము పదిహేడు కట్లు వేయబోతూ ఉన్నాము అని చెప్పి టీం ప్రకటించింది. అంటే అల్లర్లకు, గుజరాత్ అల్లర్లకు సంబంధించిన దృశ్యాలు, మహిళల మీద హింసాత్మకమైన సన్నివేశాలు ఇట్లా చాలా ఉన్నాయి అందులో. అంటే హిందువులు వెళ్ళి గర్భిణిగా ఉన్నటువంటి ముస్లిం మహిళల్ని అఘాయిత్యం చేయడాలు, ఇట్లాంటి సీన్స్ ఇవన్నీ కూడా అక్కడ బిల్డ్ చేసి ముస్లింలు బాధితులు, హిందువులు రాక్షసులు అన్నటువంటి సన్నివేశాలు ఆ సినిమాలో చిత్రీకరించారు. అంటే టార్గెటెడ్గా చిత్రీకరించారు. ఆ విలన్కి పెట్టినటువంటి పేరు కానీ, ఆ విలన్ మళ్ళీ జాతీయ నాయకుడిగా ఎదిగాడు అని చెప్పి చూపించడం కానీ, ఇవన్నీ అండి ఇంత దారుణంగా సినిమాని తీసుకొని వెళ్ళారు. mohanlal అయితే అధికారికంగా క్షమాపణలు కోరాడు. బట్ సినిమాలో ఉన్నటువంటి కొన్ని రాజకీయ సామాజిక అంశాలు కొన్ని ప్రేక్షకులకు అసంతృప్తి కలిగించాయి అని చెప్పి mohanlal అంటూ ఉన్నాడు. అయితే అండి, నరేంద్ర మోదీ గారి విషయంలో ఎన్నోసార్లు ఎర్రచొక్కా దినపత్రికలు, ఎర్రచొక్కా న్యూస్ ఛానల్స్, అర్బన్ నక్సల్స్ దారుణంగా నరేంద్ర మోదీ గారి మీద విషం చిమ్మి వదిలారు. ఎన్నో బాలీవుడ్ సినిమాలు వచ్చాయి నరేంద్ర మోదీ గారిని, బీజేపీని గుజరాత్ అల్లర్ల విషయంలో హిందువుల మీద విషం చిమ్ముతూ ఎన్నో సినిమాలు వచ్చాయి. ఓకే, నరేంద్ర మోదీ గారు అసలు ఏం చేయలేదురా నాయనా అని చెప్పి సుప్రీంకోర్టు గుజరాత్ అల్లర్లకు సంబంధించి నరేంద్ర మోదీ గారికి క్లీన్ చిట్ ఇచ్చింది. ఈయనే నేరం చేయలేదురా నాయనా, దోషరహితుడు అని చెప్పి క్లీన్ చిట్ ఇచ్చింది సుప్రీంకోర్టు. రెండు వేల రెండులో నరేంద్ర మోదీ గారు గుజరాత్ ముఖ్యమంత్రిగా ఉన్న టైంలో జరిగిన అల్లర్లకు సంబంధించి ఆయన మీద, అంటే మోదీ గారి మీద ఎలాంటి కుట్ర ఆరోపణలు లేవు, అసలు ఎవరైనా సరే పెట్టినా కానీ అవి నిరూపితం కాలేదు. నరేంద్ర మోదీ గారిని కావాలని చెప్పి ఆయనను బురద పూసి ఏదో రోడ్డు మీద నించోబెట్టే ప్రయత్నం చేయాలి అని చెప్పి తప్పుడు ఆరోపణలు చేశారే తప్ప మోదీ గారు ఎటువంటి తప్పులు చేయలేదు అని చెప్పి సుప్రీంకోర్టు క్లీన్ చిట్ ఇచ్చిందండి. జూన్ ఇరవై నాలుగు రెండు వేల ఇరవై రెండున క్లీన్ చిట్ వచ్చింది. నిజానికి రెండు వేల పన్నెండులో ఒక సిట్, స్పెషల్ ఇన్వెస్టిగేషన్ టీం, అది ఎప్పుడో మోదీ గారి క్లీన్ చిట్ ఇచ్చింది. దానిని సవాల్ చేస్తూ జాకియా జాఫ్రీ అనే ఆమె, ఎవరామె అంటే గుజరాత్ అల్లర్లలో మరణించినటువంటి ఒక కాంగ్రెస్ పార్టీ లీడర్కు చెందినటువంటి, అంటే ఎహసాన్ జాఫ్రీ అనే వ్యక్తికి సంబంధించిన భార్య జాకియా జాఫ్రీ. ఆమె two thousand twelve special investigation team మోదీకి క్లీన్ చిట్ ఇచ్చింది, అది కరెక్ట్ కాదు అని చెప్పి సుప్రీంకోర్టులో పిటిషన్ వేసింది. సుప్రీంకోర్టు ఆ పిటిషన్ను తిరస్కరించింది. ఏమని అంటే, సిట్ ఇన్నిన్ని గంటలు టైం స్పెండ్ చేసి, ఇన్ని రోజులు టైం స్పెండ్ చేసి నివేదిక ఇచ్చింది, మోదీ ఎలాంటి కుట్రలు చేయలేదు, ఎలాంటి నేరాలు చేయలేదు అన్నది ప్రూవ్ అయ్యింది. ఇప్పుడు ఈ జాకియా జాఫరీ అనే ఆమె వేసినటువంటి పిటిషన్లో పోని కొత్త పాయింట్స్ ఏమన్నా ఉన్నాయా అంటే ఏమీ లేవు. పోని కొత్త ఆధారాలు ఏమన్నా మీరు తీసుకొచ్చారా? ఏమీ లేవు. మరి ఎందుకు వేస్తున్నారు ఈ పిటిషను? మీనింగ్ ఉండాలి కదా ఈ పిటిషన్ వేయడానికి అని చెప్పి ఆ పిటిషన్ను తిరస్కరించింది. ఇక సిట్ చేసినటువంటి దర్యాప్తు పూర్తి న్యాయబద్ధమైనది అని చెప్పి సుప్రీంకోర్టు ప్రకటించింది. అంతేకాకుండా సుప్రీంకోర్టు కొన్ని వ్యాఖ్యలు కూడా చేసింది ట్వంటీ ట్వంటీ టూ జూన్లో. న్యాయ వ్యవస్థను ఇట్లా దుర్వినియోగం చేయడం ఆపండి, రెండు వేల రెండు గుజరాత్ అల్లర్ల కేసును తిరిగి తెరవడం అనేది వ్యర్థము, అనవసరము, దాంట్లో ఎవరెవరికి ఇండివిజువల్గా ఎక్కడెక్కడ నేరాలు జరిగాయి ఏంటో అక్కడ వాళ్ళందరికీ శిక్షలు పడుతూ ఉన్నాయి, శిక్షలు పడ్డాయి, ఓకే. బట్ నరేంద్ర మోదీని దానికి బాధ్యుడిని చేయడము, ఏదో నరేంద్ర మోదీయే అల్లర్లు చేయించాడు అన్నట్టుగా తప్పుడు మాటలు మాట్లాడడము అది చాలా తప్పు. అసలు ఆయన అలా చేయించాడు అని చెప్పడానికి, మోదీ గారి ఇన్వాల్వ్మెంట్ ఉందని చెప్పడానికి ఒక చిన్న ఆధారం కూడా లేదు అని చెప్పి సుప్రీంకోర్టు స్పష్టంగా అండి కొన్ని సంవత్సరాల పాటు విచారించి మరీ తేల్చింది. సో ఆ దెబ్బతో, ఆ తీర్పుతో నరేంద్ర మోదీ గారి మీద ఉన్నటువంటి ఆరోపణలు మొత్తం కత్తిరించి అవతల పడేసినట్టు అయిపోయాయి. సుప్రీంకోర్టే చెప్పింది. సో గుజరాత్ అల్లర్ల మీద అధికారికంగా నరేంద్ర మోదీకి అసలు ఎలాంటి నేరపూరిత బాధ్యత లేదు అని చెప్పి అధికారికంగా న్యాయపరంగా తేలింది. సో ఇన్ని జరిగిన తర్వాత మోదీకి సుప్రీంకోర్టు సంపూర్ణమైన క్లీన్ చిట్ ఇచ్చిన తర్వాత బీబీసీ వాడు వాడొక అడ్డగాడిద. ఆ బీబీసీ వాడు ఏం చేస్తాడు, వాడు కావాలని చెప్పి ఒక ఏదో ఒక డాక్యుమెంటరీ లాగా తయారు చేసి, ఏది సుప్రీంకోర్టు తీర్పిచ్చిన తర్వాత తీర్పిచ్చిన రెండు మూడు నెలలకు ఒక డాక్యుమెంటరీ తయారు చేసి దాంతో మళ్ళీ నరేంద్ర మోదీ గారి మీద బురద చల్లేలా చేసి ఏ విధంగా అయినా సరే నరేంద్ర మోదీ గారు ఓడిపోవాలి ట్వంటీ ట్వంటీ ఫోర్ ఎలక్షన్స్లో అని చెప్పి వాడు చాలా ప్లాన్ చేశాడు. ఆ డాక్యుమెంటరీని భారతదేశంలో బ్యాన్ చేస్తే కేరళలో ప్రదర్శించారు. స్టూడెంట్స్కి కొన్ని యూనివర్సిటీస్లో వేసి చూపించి ప్రదర్శించారు కావాలని చెప్పి. అంటే సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి తీర్పు కూడా వాల్యూ లేదా? ఆలోచించండి. ఈ mohanlal మళ్ళీ అలాంటి సినిమాలు యాక్ట్ చేస్తాడు. అంతకంటే దారుణం prithviraj sukumaran. సలార్ సినిమా చూశారు కదా మీరు, చాలామంది ప్రభాస్ ఫేస్ చూసి వెళ్ళుంటారు. అలాగే కేజీఎఫ్ డైరెక్టర్ ప్రశాంత్ నీల్ తీశాడు, ప్రభాస్ కాంబినేషన్లో వచ్చిందని చెప్పి వెళ్ళుంటారు. మరి అలాంటి సినిమాలలో ఇలాంటి నీచులు, prithviraj sukumaran లాంటి నీచులు కూడా అంటే ఎట్లా పేటరేగిపోతూ ఉన్నారు తమ సినిమాల ద్వారా. సాక్షాత్ భారత ప్రధానమంత్రి మీద అసలు ఆయన ఏ తప్పు చే చేయలేదు అని చెప్పి సుప్రీంకోర్టే తేల్చింది. అన్ని గంటల పాటు అన్ని వందల మంది పోలీసులు, న్యాయ వ్యవస్థ, కోర్టు ఇన్ని ఇన్ని కష్టపడి ఇన్ని గంటలు పరిశోధనలు చేసి ఇన్ని తేల్చిన తర్వాత ఈ ఈడియట్స్ మళ్ళీ వచ్చి పాత హిందీ సినిమాలు, బాలీవుడ్ సినిమాలలో వచ్చి విషం చిమ్ముతున్నట్టు అర్బన్ నక్సల్స్ తీసిన సినిమాలు మళ్ళీ ఈ prithviraj sukumaran అండ్ కో కేరళలో ఇలాంటి సినిమా తీసే ప్రయత్నం చేస్తున్నారు. ఎందుకంటే కేరళలో ముస్లిం జనాభా ఎక్కువ, క్రైస్తవుల జనాభా ఎక్కువ. ఇక మిగిలిన హిందువులలో చాలామంది ఎర్రచొక్కాగాళ్లలాగా కన్వర్ట్ అయ్యారు. ఉన్న తక్కువ మంది హిందువులు. సో సచ్చినట్టు ఎవడు ఐకమత్యంతో రారు అన్నటువంటి ఫీలింగ్ వీళ్ళకి. అర్థమవుతుందండి? సో అది విషయం. ధన్యవాదాలు.